అంటారు అక్కడ మనకు తెలిసిన విషయమే, మీరు మనుషుల దగ్గర దొంగతనం చేయడము అది పొరపాటే, కానీ మనుషులు దేవుని దగ్గర దొంగతనం చేయడం అనేది అది గొప్ప విచిత్రమైన సంఘటన అంటాడు. కాబట్టి ఇక్కడ మనము దొంగిలించకూడదంటే ఇటు భౌతికంగాను ఆత్మీయంగాను ఆ రెండు పనులు మనము చేయకూడదు. నేను కొద్ది కొద్దిగా చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. ఆ విస్తారంగా చెప్పుకుంటూ పోతే చాలా విషయం ఉంటుంది, కానీ ఇంకా చాలా పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. రెండో పాయింట్కి వెళ్దాం.
బొంకకూడదు.
అంటే అబద్ధం ఆడకూడదు.
అబద్ధమాడకూడదు.
బొంకడం అంటే ఏంటి?
అబద్ధమాడడం.
అబద్ధం ఆడకూడదు. ఈరోజు అపవాది సులువుగా చిక్కులే పెట్టే పాపం అని మనం హెబ్రీ పత్రికలో చూసినట్లు ఈరోజు మనిషి సులువుగా చిక్కులు పెట్టే పాపం ఏంటంటే బొంకడమే. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువగా అబద్ధాలు ఎక్కువైపోయాయి. అబద్ధాలు.
ఎక్కువ.